ఆస్తి కోసం భర్త ఇంటి ఎదుట మొదటి భార్య కూతురుతో కలిసి బైఠాయించింది. ఈ ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. ఓదెల మండలం కొలనూరు గ్రామానికి చెందిన వ్యక్తి ఇంటి ఎదుట తన మొదటి భార్య కూతురుతో కలిసి నిరసనకు దిగింది. వారసుడు లేడనే కారణంతో రెండో వివాహం చేసుకున్న తన భర్త రెండో భార్య కుమారుడికి 5 ఎకరాల భూమిని పట్టా చేశారని బాధితురాలు ఆరోపించింది. ఆస్తి మొత్తం వారికే ఇస్తే తమ పిల్లల పరిస్థితి ఏంటని ఆమె ప్రశ్నించింది. ఆడపిల్లలు పుట్టారనే కారణంగా తన భర్త నిత్యం వేధించేవాడని మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేసింది. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తన పిల్లలకు న్యాయం జరిగేలా చూడాలని బాధితురాలు కోరింది.
22 సంవత్సరాలు అవుతుంది సార్. నీకు ఆడపిల్లలు ఆడపిల్లలు అని ఇప్పుడు ఎట్లా అయినా వేధించినా కానీ సరే పోనీలే ఆడపిల్లలు అని అట్లయినా ఉన్నా నేను, అయినా కానీ ఇంకొక ఆమెను చేసుకొచ్చుకుండా అంటే చేసుకొచ్చుకొని అని కూడా ఉన్నా సార్. అట్లయినా కానీ కొట్టుడు తిట్టుడు ఇట్లయినా భరించిన నాకు ఆడపిల్లలైనా మంచిదే, ఎక్కడ పోయినా ఏం లేదన్నా కానీ విపరీతంగా కొడితే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా సార్. పోయినా అక్కడనే ఉన్నా. ఇక పిల్లలు కొంచెం పెద్దగా అయినాక జ్ఞానం వస్తుంది, నన్ను ఏం చేస్తాడు అని అప్పటి నుంచి అక్కడనే ఉన్నా. ఆ బాబుని చదివించుడు వీళ్ళని పట్టించుకోలేదు, ఏం లేదు. ఇన్ని రోజులు నాకు చేతులు కాళ్ళు ఉన్నాయి, కాలు ఇరిగింది. ఏదో ఇంత పెద్దోళ్ళని చేసినా ఇప్పుడు చదువులకు అందడం లేదు, వేలు బాగా ఖర్చు అవుతున్నాయి, నా వల్ల కావడం లేదు. 5 ఎకరాలు ఆ బాబుకు పట్ట చేసిర్రు, 6 ఎకరాలు ఉన్నది, అది కావాలి వీళ్ళకి చేయాలి. ఆడపిల్లలు సార్ న్యాయం చేయాలి, నా దగ్గర ఏం లేదు. ఇంత సంగతి నా వల్ల కావడం లేదు.
4 నెలల నుంచి నేను తిరుగుతున్నా పోలీస్ స్టేషన్కి, నాకు ఏ రెస్పాన్స్ వస్తలేదు సార్. నా పరిస్థితి ఏంది అని ఇంటికి వస్తే తాళం వేసుకొని పోయారు సార్. ఇప్పుడు ఎట్లా అని అడిగితే మా మమ్మీ ఇన్ని రోజుల నుంచి కష్టపడి మమ్మల్ని చాది, మా మామయ్య వాళ్ళు కూడా చాది, వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, వాళ్ళకు కూడా చిల్డ్రన్స్ అని ఉంటారు. నేను కూడా నా పరిస్థితి కావాలి కదా అని మా మమ్మీని తీసుకొని ఇక్కడికి వచ్చిన సార్. మా నాన్నమ్మ తాతయ్య వెళ్ళిపోయారు సార్. ఏం చేసుకుంటావో చేసుకోపో, కావాలంటే సుప్రీంకోర్టుకు పెట్టుకో, ఏ కోర్టుకు పెట్టుకుంటావో పెట్టుకోపో అని అంటారు. నేను తాళం తీయడానికి వస్తే నా గొంతు బట్టి విసకడానికి వచ్చారు సార్. సరే ఇంకొక అబ్బాయి వారసుడని పుట్టిన ఆ అబ్బాయికి 5 ఎకరాలు 17 గుంటలు చేసేసారు. ఇంకొక 6 ఎకరాలు ఉన్నది, మాకు చేయాలి అది, అదే మా డిమాండ్ సార్.